సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల పరిధిలోని తడ్కల్ గ్రామంలోని స్థానిక హనుమాన్ మందిరంలో సోమవారం సనాతన హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో సికింద్రాబాద్లోని ముత్యాలమ్మ విగ్రహాన్ని పాశ్చాత్య సంస్కృతి సాంప్రదాయాలకు లోబడిన దుండగలు అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన సందర్భంగా హిందూ ధర్మ సంస్కర్తలు సామరస్యంగా శాంతియుతంగా నిరసన తెలుపుతున్న తరుణంలో ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పోలీసులతో లూటీ చార్జ్ చేయించడంతో చాలా మందికి తలకు బలమైన గాయాలు కావటం, అనేక మందికి దెబ్బలు తగిలి గాయాలవ్వడంతో తడ్కల్ పరిసర గ్రామాల హిందూ బంధువులతో గ్రామంలో ర్యాలీ నిర్వహించి ఛత్రపతి శివాజీ మహారాజ్ ప్రధాన కూడలిలో నిరసన కార్యక్రమం నిర్వహించారు.
ఎస్పెషల్గా తెలంగాణ వాళ్ళు చాలా అమాయకులు. వాళ్ళ దగ్గర ల్యాండ్ పైసలు లేకపోతే ఏ పైసలు పెన్షన్ ఏవైనా ఉండొచ్చు. ఒక్క ఓటీపీ నెంబర్ ఈయనే కూర్చొని సైబర్ క్రైమ్ ఇంతమంది కాల్ చేస్తే ఈ రోజుకి ఒక అందరి అకౌంట్ నుంచి ఒక 10 లక్షలు వచ్చినాయి అనుకో, రోజుకు ఒక 10, నెలకు ఓ 3 CR వాడు ఉన్నట్టే కదా, మన దగ్గర డబ్బులు లాస్ అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సైబర్ క్రైమ్ నుంచి కూడా అవేర్నెస్ పొందండి. ఏదైనా డౌట్ ఉన్నా ఏదన్నా మాకు కాల్ చేయండి. బ్యాంక్ వాళ్ళ మనీ లేకపోతే ఆన్లైన్ నంబర్ ఇవ్వండి, ఓటీపీ చెప్పండి అన్నారు అనుకోండి, అస్సలు చెప్పకండి. మీకు నచ్చిన బూతు మాటలు తిట్టండి. వాడు వచ్చి కేసు పెడితే నేను వాని మీదే రిటర్న్ పెడతాను. ఎందుకు చెప్తున్నా అంటే ఇది చాలా సీరియస్. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు మన ఏరియా కాకుండా పక్క ఏరియాలో డౌన్ అయిపోయినట్టు కదా. మన దేశం నుంచి ఇంజనీర్లు అవుతున్నారు, సైంటిస్ట్ అవుతున్నారు, గొప్ప గొప్ప వ్యక్తులు అవుతున్నారు. వాళ్ళందరూ కూడా డ్రగ్స్ అలవాటు పడ్డారనుకోండి, వారు చదువుకునే ఏజ్లోనే మన దేశం కుంటుపడుతుంది. ఇతర పాశ్చాత్య దేశాల కల్చర్ ఎప్పుడు కూడా అడాప్ట్ చేసుకోవద్దు. ధర్మాన్ని ధర్మో రక్షితి రక్షిత అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుంది. ఏ మతస్థులను కానీ ఎవరిని కూడా ఎప్పుడు కూడా కించపరచను. అందరి మతస్థులను కూడా సమానంగా భావనతోనే చూడాలి. అట్లనే మీ ఏరియాలో, మన ఏరియాలో, మన కంటి మండలంలో కూడా చదువుకునే విద్యార్థులు ఉంటే ఎక్కువ ప్రోత్సహించండి. గ్రూప్ 1 కానీ సివిల్ సర్వీస్ కానీ వాటెవర్ ఏ దానికైనా సరే అది ఎంకరేజ్మెంట్ చేయాలి. మీలో చిన్న చిన్న కక్షలతోటి గొడవలతోటి కొట్లాట ఉంటే మనం ఇక్కడనే ఉంటాం. ఎంతసేపు కనీసం నారాయణఖేడ్ కూడా దాటం, బార్డర్ కంటిన్యూ ఉంటాం. పోనీ ఇటు నుంచి ఇటు వెళ్దామంటే మన కల్చర్ అసలుకే కాదు. అంటే మంచిది అనుకోండి, మన చదువుకున్న చదువు వేరు, అక్కడ వెళ్తున్నది వేరు. అట్లాగే సైబర్ క్రైమ్, ఎవరో ఒక మేనేజర్ కాల్ చేస్తారు, నేను మేనేజర్ మాట్లాడుతున్నానండి హిందీలో చెప్తుంటారు.
జై శ్రీరామ్. అలాంటిది ఇంతకుముందు బంగ్లాదేశ్లో అయింది, ఆఫ్ఘనిస్తాన్లో అయింది, ఇప్పుడు రాష్ట్రంలో అయింది, జిల్లాలో అవుతుంది, గల్లీలో అవుతుంది, రాష్ట్రం మన ఇంట్లో కూడా అవుతుంది. అప్పటి వరకు మనం సైలెంట్గా ఉండద్దు, ఎదిరించాలి, ఎదిరించి పోరాడాలి. ఇదే మన నినాదం. ఎక్కడైనా సరే హిందువుల్లో ఐక్యత ఉండాలి. అంటే వేరే మతాలను కించపరచడం కాదు, మనం అందరం ఒకటే. మన మతాన్ని గౌరవించాలి, మన మతాన్ని పూజించాలి, ఇతర మతాలను గౌరవించాలి. అదే మన నినాదం. జై శ్రీరామ్.
ఉన్నంత లేం కాబట్టే ఇలాంటి విగ్రహ ధ్వంసాలు జరుగుతాయి. మనం అందరం ఏకమయ్యి ఈ విగ్రహ ధ్వంసాలు అనేటివి జరిగాయి.
మనం అందరం ఏకమైతే వాళ్ళకనేది ఉచ్చబడిపోతుంది. మనం అనేది ఏకం లేమని వాళ్ళకి తెలిసిపోతున్నది. మనం ఏకం తొందరగా కావాలి. ఇంకా గడప లోపటనే కులం, గడప దాటితే మనం అందరం హిందువులం. గడప దాటినామంటే అందరం హిందువులాగా పోరాడదాం. ఇలాంటి సిచ్యువేషన్లు మళ్ళీ మళ్ళీ రాకుండా మనం ముందు జాగ్రత్తగా ఉండాలి దయచేసి. ఎందుకంటే ఈ సిచ్యువేషన్లో ఏమవుతుందంటే అదే విలేజ్లో జరిగింది కదా, మనం ఎందుకు పోవాలి, అక్కడ అవుతున్నది కదా అనే చిన్న చిన్న మాటలు అనేవి బయట వస్తున్నాయి. అలాంటి ఏం కాకుండా.
బాగుందంటే ప్రతి మానవుని సేవ పూజ చేయాలి. ప్రతి ఒక్కరు మనం అందరం అందరి క్షేమం కొరకే మన హిందూ ధర్మం పాటుపడుతుంది. మన హిందూ ధర్మం భగవద్గీత ఏది చెప్పినా సరే ఒక మన ధర్మాన్ని గౌరవించాలి, ఇతర ధర్మాలను కూడా గౌరవించాలంట. కానీ కొందరు ఏం చేస్తారు, మూర్ఖులు మన దేవతల పైన కిరాతకంగా దాడి చేస్తారు. ఎందుకంటే భగవంతుడు అందరికి ఒకటే, కానీ ఇది ఎందుకంటే సనాతన ధర్మం మన హిందూ ధర్మం. ఎందుకంటే పూరా ఈరోజు ప్రపంచమే మన హిందూ ధర్మంకు ప్రేమిస్తుంది. ఎందుకంటే హిందువులు ఎంత శాంతి స్వరూపులు అని. అందుకే అందరం మనం హిందువులం అందరం ఒకటిగా ఉందాం. భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మన హిందూ దేవాలయ పైన ఇతర దేశస్తులు దాడి చేయడం జరుగుతున్నది. అందుకే మనం ఐకమత్యంగా ఉండాలి.